నమస్తే, టీవీ ఫార్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. నమస్తే, టీవీ ఫార్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. నెల్లూరులోని ఆధునీకరించిన మహబూబ్ ఖాన్ పార్కును ప్రారంభించినరాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. పార్కులో పీటీ మాస్టర్ అవతారం ఎత్తిన మంత్రి నారాయణ. ప్లే ఎక్విప్మెంట్ వద్ద చిన్నారులతో ఆటలాడించిన మంత్రి నారాయణ. సిటీ నియోజకవర్గంలోని పదిహేడు మందికి ఇక పదహారు లక్షల ఎనభై ఒక వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయల సీఎం సహాయ నిధి చెక్కులను పంపిణీ చేసిన మంత్రి నారాయణ. విఆర్ హై స్కూల్ ఆధునీకరణ పనులు పరిశీలించిన మంత్రి నారాయణ. హైస్కూల్ గ్రౌండ్ ఏర్పాటుపై అధికారులకు పలు సూచనలు చేసిన మంత్రి నారాయణ. మంత్రి నారాయణ కామెంట్స్: నలభై నాలుగవ డివిజన్లో పార్కు ప్రారంభించడం ఆనందంగా ఉంది. గత ప్రభుత్వం గాలి కొదిలేసిన పార్కులన్నింటినీ ఆధునీకరిస్తున్నాం. పిల్లలకి పెద్దలకు ఆహ్లాద వాతావరణం ఉండేలాగా పార్కులను చక్కగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. ఇక అప్పుడప్పుడు పుట్టకుండా జగన్ పరిపాలన చేసి వెళ్లారు. ఇక సీఎం చంద్రబాబు నాయుడు అనుభవంతో రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ గాడిలో పడుతోంది. వైఎస్ఆర్సీపీ నిలిపేసిన అభివృద్ధి పనులన్నీ తిరిగి ప్రారంభిస్తాం. ఒక్క రూపాయితోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కనెక్షన్ పొందే అవకాశాన్ని కూడా కల్పించాం. ఇక అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని దోమల నివారణకు నగరవాసులు సహకరించాలి. వైఎస్ఆర్సీపీ హయాంలో మూసేసిన we are high school ఆధునీకరిస్తున్నాం. ఇక పేద పిల్లలకు అడ్మిషన్స్ కల్పిస్తాము. అలాగే ట్రాన్స్పోర్ట్ తో సహా సకల సదుపాయాలను కల్పిస్తామని తెలిపారు.
ఈ యొక్క పార్క్ సారు, ఈ యొక్క డివిజన్లో మాకుండేది ఒకటే పార్కు, స్కూలు ఒకటే.
అన్నా ఇటు చూడండి, ఇటు చూడండి. రే బాబు రే.
విధంగా చేస్తున్నారు. ఈ జిమ్ ఐటమ్స్ ఏమి, ఈ పిల్లలు ఆడే ఆట వస్తువులు అయితేమి, గార్డెన్ అయితేమి ఏ విధంగా చేస్తున్నారని నెల్లూరు టౌన్ పర్యవేక్షణ చేస్తూ.
అందరికీ నమస్కారాలండి. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నెల్లూరులో ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక వంద పార్కులు టేకప్ చేసి మెజారిటీ పార్కులు పూర్తి చేసాం. దాంట్లో పిల్లలకు చక్కగా gym equipment, play equipment, walking tracks అన్నీ క్రియేట్ చేసాం. అయితే గత ప్రభుత్వం వాటిని నిర్విరామం చేసి వాటిలన్నింటినీ అసలు కంప్లీట్గా వదిలేసింది, నో మెయింటెనెన్స్. అయితే ఈ ప్రభుత్వం రాగానే మళ్ళా ఆ పా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో పార్కుల మీద ఫోకస్ చేసాం గ్రీన్ కార్పొరేషన్ ద్వారా. సరే, నెల్లూరులో ఎమ్మెల్యేగా నేను కూడా ఫోకస్ చేసి ఏదైతే పార్కులు ఆల్రెడీ ఉండే వాటి పునరుద్ధరణ, ఈ పునరుద్ధరణ దాన్ని ప్రారంభించాం. పిల్లలకి ఇరవై మూడవ తేదీ నుంచి సెలవులు, ఏప్రిల్ ఇరవై మూడు నుంచి సెలవులు అయినప్పుడు పిల్లలు ఎక్కువగా ఆడుకోవటానికి ప్రిఫర్ చేస్తారు. అందుకే అధికారులకు ఏం ఆదేశించానంటే ఇరవై మూడవ తేదీ లోపల ఉన్న పార్కులన్నింటినీ అప్డేట్ చేయండి అన్నాను. ఆ నేపథ్యంలో మొదలుపెట్టారు. మొట్టమొదటిగా కలెక్టర్ ఆఫీస్ పక్కనుండే మహబూబ్ ఖాన్ పార్కుని చాలా చక్కగా దిద్దారు. ఇవాళ ఇక్కడికి వస్తే దాదాపు రెండు వందల మంది పిల్లలు ఎంతో ఆనందంగా, వాళ్ళ ఆనందానికి హద్దులు లేవు, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క ఆనందానికి హద్దులు లేవు. ఎందుకంటే మేము ఇట్లాంటి ప్లే ఎక్విప్మెంట్ ఎప్పుడు చూడలేదు సార్, ఇక్కడ నెల్లూరులో జిమ్ ఎక్విప్మెంట్ చూడలేదు, చక్కగా పెట్టారు, వాకింగ్ ట్రాక్ పెద్దవాళ్ళకి పెట్టారు, లైట్స్ వేశారు. ఇవి చేయటమే కాదు, ఈరోజే కమిషనర్ గారికి స్పెషల్గా డ్రైవ్ చేసి చెప్పాను, ప్రతి మున్సిపల్ పార్క్లో డోరు ఓపెన్ చేయటానికి, గేట్ లాక్ చేయటానికి, అక్కడ చిమ్ముకోవటానికి, క్లీన్ చేయటానికి, తర్వాత వచ్చి గ్రీనరీ కట్ చేయటం కోసం, చెట్లను ప్రూనింగ్ చేయటానికి, అవన్నీ చేయటం కోసంగా ఒకరిని అపాయింట్ చేయమన్నాను. దాన్ని కూడా ఈరోజే చేశారు. సీసీ కెమెరా ప్రతి దగ్గర పెట్టమన్నా, సీసీ కెమెరా లైవ్ తీసుకోమన్నాను. ఈ విధంగా ఈరోజు పార్కులు చేయటమే కాదు, పార్కులు మెయింటైన్ చేయటం, అందులో అసాంఘిక కార్మికాలు కార్యక్రమాలు ఏమి జరగకుండా చూడటం బాధ్యతగా ఇవాళ ప్రత్యేకంగా కమిషనర్ గారిని వాళ్ళ అధికారులందరినీ కూర్చొని పెట్టి ఏం చేయాలో దిశానిర్దేశం ఇచ్చాం. ఆ డైరెక్షన్ ముందుకు పోతుంది. నిజంగా ఎంతో ఆనందంగా ఉంది. ఇవాళ ఫస్ట్ పార్కుని పునరుద్ధరించాం. మొత్తం నలభై ఆరు పార్కులు ఉన్నాయి నెల్లూరు సిటీలో.
నెల్లూరు ఎనిమిది డివిజన్. అదేవిధంగా నెల్లూరు రూరల్లో కూడా పార్కులు ఉన్నాయి, అవి కూడా యాక్చువల్గా స్టార్ట్ చేశారు. ఈ పార్కులన్నీ కూడా ఇరవై మూడవ తేదీ కంప్లీట్ చేయమన్నా అధికారులు మెజారిటీ చేస్తున్నాం సార్, మిగిలిన నెలాఖరు లోపల కంప్లీట్ చేస్తా ఉన్నారు. అంతేకాకుండా యాభై నాలుగు స్కూల్స్ నెల్లూరు సిటీలో ఉన్నాయి. యాభై నాలుగు స్కూల్స్లో ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఎక్విప్మెంట్ పెట్టమన్నా అది కూడా అధికారులు వర్క్ చేస్తున్నారు. అది కూడా బహుశా ఈ నెలాఖరు లోపల పూర్తవుతాయి. ఈ విధంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఏదైతే పనులు చేశామో, గత ప్రభుత్వం వదిలేసిందో వాటిల్ని ఒక్కొక్కటి మొదలుపెట్టాం. ఎందుకంటే ఖజానా ఖాళీ చేసిపోయారు, అప్పు కూడా ముట్టడంలో రాష్ట్రానికి అప్పు తేవాలన్నా ఎఫ్ఆర్బిఎం లిమిట్ లేదు. కానీ ఒక్కొక్కటి చేసుకుంటా వస్తాం. ఈ నేపథ్యంలో పార్కులు, స్కూల్స్, నెక్స్ట్ స్కూల్స్లో క్లాస్ రూములు కావాలా, దాని మీద కూడా విద్యాశాఖ మంత్రితో మాట్లాడుతున్నాను, దాన్ని కూడా త్వరలో నిర్ణయం తీసుకుంటాం. అన్నిటికంటే చాలా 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 ఇంపార్టెంట్ అయింది ప్రజలు తాగటానికి సంగం బ్యారేజ్ నుంచి చక్కటి లైన్లు వేసాం. దాన్ని కూడా నిన్న ఆ యొక్క ఏజెన్సీతో అధికారులతో మాట్లాడాను. ఆరు నెలల లోపల పూర్తి చేస్తామన్నారు. ఏదైతే ఫిఫ్టీన్ ట్వంటీ పర్సెంట్ ఆగిపోయిందో దాని డబ్బులు కూడా నూట అరవై ఐదు కోట్లు రెండు వందలు కావాలి. ఫస్ట్ నూట అరవై ఐదు కోట్లు సీఎంని అడిగితే సీఎం యాక్సెప్ట్ చేశారు, అది త్వరలో వస్తుంది. అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అది కూడా ఆరు నెలల్లో పూర్తి చేస్తామని నిన్న యాక్చువల్గా ఆ కన్సర్న్ ఏజెన్సీ అధికారులు చెప్పారు. అది కూడా జరుగుతుంది. అంతకుముందు అయితే ఎవరైనా ఇంటికి కనెక్షన్ తీసుకోవాలంటే ఐదు వేల రూపాయలు డిపాజిట్ చేయాలి యూజీడీకి. డిపాజిట్ కాదు, మున్సిపాలిటీకి కట్టాలా ఐదు వేల రూపాయలు. గతంలో తిరుపతిలైనా, వైజాగ్లైనా, విజయవాడలైనా ఇచ్చినా అమౌంట్ కట్టించుకున్నారు. అయితే ఇప్పుడు నెల్లూరులో ఒక్క రూపాయి చేసాం, ఒకే ఒక రూపాయి. ఎవరు కనెక్షన్ ఇచ్చుకోవాలన్నా ప్రభుత్వానికి ఒక రూపాయి కడితే చాలు, ఐదు వేలు కట్టాల్సిన అవసరం లేదు. ముఖ్యమంత్రి గారితో మాట్లాడాను, ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా దాన్ని పర్మిషన్ ఇచ్చారు. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఆల్రెడీ కొన్ని ఏరియాలో యూజిడి అంటే మీ ఇంటిలో వంట వంట యొక్క ఏరియా నుంచి వచ్చే నీళ్లు కానీ, వంటగది నుంచి కానీ, లేదా టాయిలెట్స్ దగ్గర నుంచి కానీ, బాత్రూమ్ నుంచి వచ్చే నీళ్ళు కానీ, అవన్నీ కూడా మీరు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కనెక్షన్ ఇచ్చుకుంటే ప్రభుత్వానికి ఒక్క రూపాయి కడితే చాలు. కాబట్టి అందరూ కనెక్షన్ ఇచ్చుకుంటే నెల్లూరు దోమలు లేని నగరం అవుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు ఇమీడియట్గా ఎక్కడెక్కడ కనెక్షన్లు ఇవ్వడానికి వీలవుతుందో మొత్తం అరవై ఐదు వేల కనెక్షన్స్, దానికి గాను పదిహేను వేల పదిహేను వేల కనెక్షన్స్ క్లియర్ చేశారు. ఎవ్రీ వీక్ కొన్ని కనెక్షన్లు ఇస్తామన్నారు. అందులో నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ కనెక్షన్ స్టార్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా డ్రైన్స్ ఉన్నాయి, పెద్ద డ్రైన్స్.
పెద్ద డ్రైన్స్ పెద్ద డ్రైన్స్ని ఫస్ట్ యాక్చువల్గా వాటి మీద స్లాబ్ వేయాలి, రెండు పక్కల వాల్ కట్టి. దానికి ముఖ్యమంత్రి గారు అడిగితే యాభై కోట్లు శాంక్షన్ చేశారు. అది కూడా త్వరలో శాంక్షన్ అవుతుంది. అది రాగానే రెండు పక్కల వాల్ కట్టి, కాంక్రీట్ వాల్ కట్టి పైన వేస్తారు. అది వేయకుంటే మళ్ళీ దోమలు ఉంటాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసిన ప్రతి నుంచి ప్రతి ఇంటి నుంచి వాటర్ భూమి లోపల వెళ్ళిపోయినా ఏదైతే ఉయ్యాల కాలువ ఆ కాలువలు ఉన్నాయో రామిరెడ్డి కాలువ, దాంట్లో నుంచి దోమలు వస్తాయి. అవి కూడా రాకుండా ఉండాలంటే అక్కడ కూడా కవర్ చేయాలి. దానికి కూడా యాక్చువల్గా నేను ప్లాన్ ఇచ్చాను, అది కూడా చేస్తున్నారు. ఈ విధంగా వన్ బై వన్ చేస్తున్నాం. మీ అందరికీ నెల్లూరు ప్రజలు కూడా చెప్పేది, పది నెలలు అయిపోయింది, ఖజానాలో డబ్బులు లేక అప్పు కూడా ముట్టక, రాష్ట్ర ప్రభుత్వానికి అప్పు ముట్టకుండా ఉండే విధంగా గత ముఖ్యమంత్రి పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయాడు. దాన్ని అనుభవం ఉన్న ఈరోజు ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు నిదానంగా తీసుకొని వస్తున్నారు. రాబోయే వన్ ఇయర్ టూ ఇయర్స్లో నెల్లూరుకి ఏదైతే ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసామో అన్నీ చేస్తాం. అంతేకాదు రాష్ట్ర మంత్రిగా రాష్ట్రంలో నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్ని కంప్లీట్ చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాను. మరొక విషయం, విఆర్ కళాశాల, విఆర్ హై స్కూల్ నెల్లూరుకి నడిబొడ్డులో ఉంది. నేను చదివింది అక్కడే. ఆరో తరగతి నుంచి పదో తరగతి దాకా స్కూల్లో చదివాను. ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ దాకా విఆర్ కళాశాలలో చదివాను. అక్కడి నుంచే నేను గోల్డ్ మెడలిస్ట్ అయ్యా. ఆ స్కూల్ మూసేశారు గత ప్రభుత్వం. గత ప్రభుత్వం ఆ స్కూలుని మూసేసింది. అలాంటి స్కూలు, అంత స్థలం నెల్లూరు యొక్క దాంట్లో ఎక్కడ దొరకదు. అందుకనే ఎలక్షన్స్కి ముందే చెప్పాను, దాన్ని ఓపెన్ చేయిస్తానని. ముఖ్య ముఖ్యమంత్రి గారితోనూ విద్యాశాఖ మంత్రితో మాట్లాడాను, ఓపెన్ చేయమన్నారు. ఈరోజు దాన్ని హై స్టాండర్డ్ చేస్తానని చెప్పాను, దానికి కూడా చేయమన్నారు. దాన్ని యాక్చువల్గా రూమ్లన్నీ రెనోవేట్ చేస్తున్నారు. బహుశా ఈ మంత్ ఎండింగ్ పూర్తి అయిపోతుంది. చక్కటి వాతావరణంలో పిల్లలకి అన్ని ఫెసిలిటీస్తో, హైటెక్తో, నిరుపేదలకి ఎలాంటి పేద, నేను ఇవాళ కమిషనర్ గారు చెప్పాను, మీ యొక్క సచివాలయం స్టాఫ్ అధికారులను పెట్టి నిరుపేదల సిటీలు ఎవరున్నారో చూడండి. పాసి పని చేసుకుంటూ పాపం తల్లులు ఉన్నారు, రెండు మూడు ఇళ్ళు చేసుకుంటారు. వాళ్ళ పిల్లలు బీడీలు చుట్టుకుంటున్నారు. వాళ్ళకి ఎంత వస్తుంది రోజు? యాభై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై రూపాయలు. వాళ్ళ పిల్లలు చుట్టలు చుట్టుకుంటున్నారు. తల్లులు లేని పిల్లలు, తండ్రులు లేని పిల్లలు, చిన్న చిన్న స్కావెంజర్స్ పిల్లలు, స్వీపర్ పిల్లలు, ఇటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేస్తే ఈ ఇయర్ ఒక వెయ్యి మందికి, నెక్స్ట్ ఇయర్ ఒక వెయ్యి మందికి అక్కడ చక్కటి చదువు హై క్లాస్ ఇచ్చేటట్టుగా ఏర్పాటు చేశానని నెల్లూరు ప్రజలందరికీ చెప్తున్నాను. నెల్లూరు ప్రజలందరికీ ఒకటే చెప్పేది, వన్ బై వన్ టేకప్ చేస్తున్నా, వన్ బై వన్ కొద్దిగా ఓపిక పట్టండి. Drinking water project Sangam barrage నుంచి నీళ్లు తేవటమే కాకుండా ప్రతి ఒక్కరూ మినరల్ వాటర్ బాటిల్ కొనుక్కుంటున్నారు.
దాన్ని కూడా ఖర్చు తగ్గించడానికి ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఇరవై ఏడు కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్టు నేను యాక్చువల్గా లాస్ట్ గవర్నమెంట్ అప్పుడు పద్నాలుగు పంతొమ్మిదిలో చేశా. దానికి ఖర్చు కూడా పెట్టాం. నెల్లూరు సిటీ వరకు తీసుకుంటే రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం. మూడు మదర్ ప్లాంట్లు, అరవై చిన్న ప్లాంట్లు, దాంట్లో మూడు లక్షల లీటర్లు పర్ డే వాటరు వస్తుంది, మినరల్ వాటర్. మూడు లక్షల లీటర్లు, మూడు లక్షల లీటర్లు అంటే అరవై వేల మంది ప్రజలు దాన్ని తాగొచ్చు, వాళ్ళ వంట చేసుకోవచ్చు. అలాంటి ప్రాజెక్టు చేసి రెండు లక్ష రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెడితే దాన్ని ఆపేశారు. దారుణం. ఈరోజు మళ్ళా అదే ఏజెన్సీని పిలిచి, అధికారులను పిలిచి వాళ్ళకి యాక్చువల్గా దానికి అమౌంట్ అరేంజ్ చేశాను. ఈ నెలాఖరాకి కొంత కనెక్షన్స్ ఇస్తా అన్నారు, నెక్స్ట్ మంత్ కొన్ని ఇస్తా అన్నారు. మీకు జూన్ పదిహేను కల్లా మూడు లక్షల లీటర్లు పర్ డే, మూడు మదర్ ప్లాంట్లు, ఒక్కొక్క మదర్ ప్లాంట్లో లక్ష లీటర్లు వస్తాయి, మూడు లక్షల లీటర్లు. తర్వాత అరవై చిన్న ప్లాంట్లు ఉంటాయి. చిన్న ప్లాంట్లకి వాళ్ళే సప్లై చేసుకుంటారు. అక్కడ కార్డులు ఇస్తారు, సెన్సార్ కార్డులు. కార్డు ఆడ పెడితే రెండు రూపాయలకి ఇరవై లీటర్లు, రెండు రూపాయలకి ఇరవై లీటర్లు. ఎన్టీఆర్ సుజల పథకం, ఎన్టీఆర్ సుజల పథకం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను స్టార్ట్ చేస్తే దాన్ని ఆపేశారు. అసలు నిజంగా ఘోరం కదా. రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షలు ఖర్చు పెట్టాం, అది ప్రజల సొమ్ము, ప్రజల సొమ్మును వదిలేశారు. ఈ విధంగా నెల్లూరు ప్రజలకు నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అన్నీ one by one take up చేస్తున్నా, కొద్దిగా ఓపిక పట్టాల్సిందే రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
Sir, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని మున్సిపాలిటీలు ఎన్నికలు జరు-
యాక్చువల్గా కోర్టు ఇష్యూసే యాక్చువల్గా ఎలక్షన్ కమిషన్స్తో ఈ మధ్య మా ప్రిన్సిపల్ సెక్రటరీ మాట్లాడారు, నేను కూడా పోయి మాట్లాడబోతున్నాను చేసి ఆ యొక్క అంటే కొన్ని విలేజ్లు మెర్జ్ చేశారు. ఒక పార్టీ వాళ్ళు కోర్టుకు పోతే రెండో పార్టీ వాళ్ళు అపోజ్ చేశారు. ఇద్దరిని కోర్టును పెట్టి వయా మీటింగ్ చేసి వాటిని చేయటానికి వీలైనంతవరకు జూన్లో, కమింగ్ జూన్లో ఎలక్షన్స్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
సార్, ఇంకో టీడీఆర్ బాండ్ల పైన విచారణ చాలా లేట్ అవుతుంది అనే ఆరోపణ. ఆ బాధ్యతల పైన ఎన్నాళ్ళు చర్యలు
టీడీఆర్ పాయింట్లు విచారణ జరుగుతుంది. At the same time T D R బాండ్లకి ఒరిజినల్గా అక్కడ రేట్ ఎంత ఉందో ఆ రేటు ఒప్పుకుంటే క్లియర్ చేయమన్నాం. సగం టీడీఆర్ బాండ్ కూడా క్లియర్ చేశారు. మిగతా వాటిని కూడా త్వరలో యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.